మరి పచ్చాకు ఉంటుందా దిగుకోకుండా?
అదొక కుక్క, ఇదొక వేసుకున్న కిల్లి.
అయ్యా మీ మాటలు అన్ని పడతాయి, మాట్లాడండి మీ ఇష్టం.
రామ ఎన్టీ రామారావు గారి పాట వేసుకున్న కిల్లి. అమ్మ మంచినీళ్ళు లేవు, తాగి మాట్లాడటానికి. బాకీగా చేసిండ్రు, బాకీ కాదు, మంచినీళ్ళు ఉంటే మాట్లాడు.
అందరం సరదా సరదాగా ఉన్నాం అనమాట ఈరోజు. ఎంగేజ్.
వేసుకున్న
ఓరు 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 శృతి మించిపోతున్నారు, శృతి మించిపోతున్నారు వీళ్ళు.
మళ్ళీ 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 తర్వాత ముక్క రావట్లేదు. అదే వచ్చేసి అబ్బా వేసుకున్న కిల్లి,
ఓరబ్బా వేస్తున్నా.
అబ్బా వేసుకున్న కిల్లి,
అయ్యా మా మామయ్య కూడా శృతి కలిపేశాడు.
అది చూస్తుంటే కదా
రామారావు గారి పాట.
రాజు అక్క, రాజు అక్క మీ దగ్గర కదిలియండి ఒక్కరవ్వ. నేను మామయ్య నువ్వు కూడా పడాలా?
అవును,
ఏ ఎందుకు పడుతున్నావు నా చెయ్యి?
ఏమి లేదు, పొడిగానే ఉంది. జాగ్రత్త కాలువలో కాలు తెచ్చుకొని నాకు నీళ్ళు లేవు. బురద అయితే దిగకపోయేదాన్ని.
అక్క రాజ్యం సత్యం బావ ఉయ్యాల బల్ల మీద కూర్చుంటాడు, సరస్వక్క ఉయ్యాల బల్ల మీద కూర్చొని ఆ ఇద్దరు తాంబూలాలు ఆ తాంబూలాలు పెట్టి చిలకలు చుట్టి చిలకలు చుట్టి నోటి కదిలిస్తే బావ లేడి ఫింగర్లు లేదు, అలా బరకపోతున్నా ఇలా గుంజుకుంటుంది అక్క.
చెప్పు. అయ్యా లక్ష్మత్తయ్య, లక్ష్మత్తయ్య ఎట్లా వాళ్ళు ఎట్లా?
అలా గుంజుకొని చె- చెలిపి
అయ్యా సరస్వతయ్య
ఎవరు ఇచ్చారని
చిల్లిపి అంటదంట. కోటేశ్వర అత్త ఇది కూడా చెప్పు రాజువక్క. కోటేశ్వర అత్త ఇది చెప్పు రాజువక్క.
సంగతి తెలీదు.
లక్ష్మి అత్తయ్య, లక్ష్మి అత్తయ్య,
మా దాంట్లో చూసాము.
ఆ, ఉయ్యాల ఉంది కదా.
లక్ష్మి అత్తయ్య ఇది చెప్పు.
లక్ష్మక్క ఏమో ఉండండి పాడు. లేచింది లేడీస్ కొరకండి ఓయ్, ఇక్కడ పనుందా?
ధనలక్ష్మి పిల్ల.
ధనలక్ష్మి వదిన నాకేం రావటం లేదు.
అన్ని బాగానే
ఏంటి నువ్వు అన్నది? నాకేం రావటం లేదు.
ఏంటి బాగానే వినపడతాయి.
ఊ అంటాడు అన్నయ్య. వదిన ఊ అంటాడు అన్నయ్య.
మామయ్య ఏడే ఉన్నాడు అడగండి, మామయ్య ఏమంటాడు అత్తయ్యని.
ఝాన్సీ రావే.
ఝాన్సీ ఏంటి ఝాన్సీ ఎంతసేపు అయింది వెయిటింగ్ నీ కోసం అంట.
ఆ ఆ
అది సత్యం గారేమో అవసరం ఉన్నప్పుడు సరస్వతి ఎక్కడున్నావు సరస్వతి
ఆ
ఏ సరు సరు
ఏ కోపం వచ్చినప్పుడు ఏ సరు,
ఏ సరు ఏడ చచ్చావే?
అవసరం ఉన్నప్పుడేమో సరస్వతి ఎక్కడున్నావు పిలిస్తే పలకటం లేదేంటి?
అప్పుడు అక్కేమో ఏంటండి నాకు వినపడలేదు.
వస్తున్నా
వస్తున్నాను ఆగండి వస్తున్నాను.
అంతే కరెక్ట్.
హాయ్ అండి, మా మా మామయ్యలు మా అత్తయ్యలు ఏమంటారని మేము కాస్త కా
సత్తమయ్య గారు పిలుస్తున్నారు, ఒక్క నిమిషం ఆగండి, ఆయన పని ఏదో చూసుకొని వచ్చి మాట్లాడతాను.
బాగానే ఎక్స్పీరియన్స్ బాగానే వచ్చింది.
భలే ప్రిపేర్ అయింది రాజ్యం అక్క, మామూలుగా ప్రిపేర్ కాల. అదే కదా.
హుషారు వచ్చింది.
అమ్మాయి పెళ్ళి అయిపోయి హుషారు వచ్చింది.
మరి చిట్టి మామయ్య నిన్నేమంటాడు రాజ్యం అక్క?
అలసిపోయేటట్టు అలసిపోయేటట్టు చేసింది.
అత్తయ్య చిట్టి మామయ్య ఏమంటాడు అడగండి.
ఇంకేమంటాడమ్మా?
రాజు
రాజ్యం
వస్తున్నాయా?
వస్తున్నాయా? అమ్మ మయ్య మయ్య పొద్దుటి నుంచి అన్నమే తినలేదమ్మా మయ్య.
అయ్యా అన్నం వేసం లేదు.
తలుపేసి రావే రాజు.
మళ్ళీ నిశా దిగిపోద్దా? లేట్ అయితే నిశా దిగిపోద్ది.
ఇంకా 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 చెప్పాలి అందరూ.
ఇంకా చెప్పాలి, ఇంకా ఇంకా చెప్పాలి.
ధనలక్ష్మిని మా బాబాయ్ ఏమంటాడు?
బాబా ఎవరు?
మా బాబాయ్ ఏమండు, ఏమయ్యా అన్నం పెడుతున్నారా అంటది మా పిన్ని.
ఇక్కడ కూర ఉంది, ఇక్కడ అన్నం ఉంది, పెట్టిన
మా కోటేశ్వర అత్తయ్యనేమో మా సీతయ్య మామయ్య, ఈశ్వరి ఈశ్వరి ఎంతసేపు అయిందే నీకు అన్నం పెట్టమని, ఇంకా పెట్టింది లేదా, ఎప్పుడు ఎవరాలేను నీకు, మనిషి ఇంట్లోకి వస్తే లేచి రావాలని తెలీదా అంటాడు.
ఎవరు మీ మీ మామ చేస్తే ముందే ఉంటా బయట లోపల.
ఎవరి నరకంలో వాళ్ళు వెళ్ళిపోతారు.
అందరం భలే భలే సరదాగా చెప్పుకున్నాం.
నరకం ఏంది కనుక్కోవాలి.
వామ్మో వామ్మో
సరు సరు అంటానని
సరు
రేపు పన్నెండు ఒంటి గంట అప్పుడు వస్తాడు.
ఆ.
ఈ అమ్మాయి తలుపులు బిగించుకొని అమ్మ ఎవరో వచ్చారని అదురు పోతుంటది.
అపర్ణ అపర్ణ.
అదురు పోతుంటే నేను అప్పు నేను అప్పు నరేష్ తలుపు అప్పు అపర్ణ నేను నరేష్ అపర్ణ తలుపులు అప్పు.
అప్పు ఓ అప్పు నేను పాపం. అత్తయ్య నువ్వు ఇట్లా లక్ష్మి అత్తయ్యకి వెళ్ళరా నువ్వు. నవ్వండి అందరు బాగా.
అని ఇంకా నరేష్ నరేష్ నన్ను పది సార్లు అన్నాక అప్పుడు తీసింది. వచ్చావు నా గుండెల్లో భయమైంది, అయిపోయింది, అమ్మో అమ్మో అంటది అపర్ణ.
ఏంటి నవ్వి నవ్వి నాకు దగ్గు
ఎవరో రౌడీలు దొంగలు వచ్చారేమో అనుకున్నా. బావా నరేష్ బావా
అమ్మా
ఎంత తీయగా మాట్లాడు.
అన్ని దాడు మరి అప్పుడు పొట్లాలు గిట్లాలు తినటానికి.
అప్పు నువ్వు గుర్తొచ్చి వచ్చాను అప్పు అప్పు.
అపర్ణ అపర్ణ ఏమేం తెస్తాడు చెప్పు అపర్ణ. నరేష్ ఏం తెస్తాడు అప్పుడు పొట్లాలు తినటానికి?
ఏం లేడు.
ఆ ఏం నువ్వు బాగా ఊరుకుంటావే ఏం తేకపోతే.
చెప్తారులే. ఇదిగో రాజ్యం అదేంది అలవా అలవా అంటారు చూడు.
ఆ అల్వా అల్వా అల్వా.
ఆ అలవా మరి అయ్యేంటి ఆ మల్లెపూలు.
మల్లెపూలు
ఏంది అట్లాంటి మాట్లాడుతున్నావు?
నేను చెప్పరా,
ఏందబ్బా
ఆ.
ఇందాక కోళ్ళ తోటలో కచ్చి పుచ్చుకుంది.
కట్టి పుచ్చుకుంది.
చచ్చిపోలేదా?
ఆగండి అమ్మా.